Sir, distance education అంటే చాలా మందికి చాలా రకాల అనుమానాలు ఉంటాయి. అంటే అసలు ఎంప్లాయ్మెంట్ ఉంటుందా లేదా, మనం డిస్టెన్స్ Education చేస్తే మన కెరీర్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని ఇలాంటి డౌట్స్ ఉంటాయి. సో వారికి మీరు ఏం చెప్తారు సార్?
మా ఒకటేందంటే, మొట్టమొదట 1982లో సార్వత్రిక విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసినప్పుడు అప్పటికే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కొంచెం నెక్స్ట్ ప్రమోషన్ల కోసమని చదువుకోవాలనే ఉద్దేశంతో అట్లా ఉండేది. బట్ క్రమంగా కన్వెన్షన్ యూనివర్సిటీలో, అంటే సాంప్రదాయ విశ్వవిద్యాలయాలు లేదా Degree కాలేజీల్లో రోజూ కళాశాలకు వెళ్ళి చదువుకోలేని అన్ని వర్గాలు, మహిళలు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, కర్షకులు, కార్మికులు, కూలీలు, ఎవరైనా సమాజంలో ఉండే ప్రతి వర్గము వాళ్ళు చదువుకోవాలనే ఒక ఆకాంక్ష, ఒక జిజ్ఞాస ఉంటే చాలు, వాళ్ళందరికీ ఉన్నత విద్యని అందించడానికి ఈ విశ్వవిద్యాలయం ఏర్పాటైంది. ఇంకొక చిన్న మాట ఏంటంటే, ఇప్పుడు మనకి ఏ కాలేజీలో అయినా 40 సీట్లు 80 సీట్లు ఉంటాయి. మా దగ్గర అన్లిమిటెడ్, తెలంగాణలోనే 104 Degree చదివించేటటువంటి అధ్యయన కేంద్రాలు ఉన్నాయి.
ఓకే,
అక్కడ ఒక 10-12 PG కోర్సులు చేసేటటువంటి సెంటర్లు, ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సీలు చేసేటటువంటి సెంటర్లు ఉన్నాయి. ఎంబీఏ, బీఈడి, ఇట్లా రకరకాలుగా సెంటర్స్ అన్ని 120 దాకా అధ్యయన కేంద్రాలు విద్యార్థులకు సేవలు అందించడానికి. అంటే ఎవరైనా సరే చదువుకోవచ్చు. ఒకటి తక్కువ ఫీజు. మా వైస్ ఛాన్సలర్ గంటా చక్రపాణి గారు ఒక మాట చెప్తారు, చాలాసార్లు చెప్తూ ఉంటారు, రోజుకు ఒక టీ మానేస్తే మన దగ్గర Degree చేరి చదువుకోవచ్చు, ఎందుకంటే మా ఫీజు అంత తక్కువ.
ఒక టీ మానేస్తే.
ఒక 365 రోజులు సంవత్సరానికి రోజుకు ఒక టీ కాస్ట్ అంటే ఎంత? సంవత్సరం రోజుల పాటు రోజుకు ఒక టీ తాగకపోతే, పూర్తిగా మానేయమని కాదు, రోజుకు ఒక టీ తాక్కోవడం అంటే Degree చదువుకోవచ్చు మా దగ్గర, అంత తక్కువ ఫీజుతో చేయిస్తాము అని. రెండోది, మీరు అన్నట్టుగా ఓపెన్ యూనివర్సిటీ అంటే ఏదో బీఏ బీకామ్ చదువుకోవడం కాదు, కాలానుగుణంగా మారుతూ టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ మన విద్యార్థులకు ఇంకేం కావాలి, what next, ఆ తర్వాత అంటాం చూడండి. ఆ విధంగా చదువుతో పాటు స్వయం ఉపాధి. రెండోది రెడీ టు జాబ్. మీరు చదువుకొని ఇంటికి వెళ్ళిపోయి సర్టిఫికేట్ తీసుకొని ఇంట్లో పెట్టుకోవడం కాదు, మీ Degree అయిపోయే టైంకి, 3 సంవత్సరాలు Degree అయ్యే టైంకి లేదా 2 సంవత్సరాలు PG అయిపోయే టైంకి మీకు కొన్ని నైపుణ్యాలని నేర్పిస్తుంది యూనివర్సిటీ. విద్యార్థులకి నైపుణ్యాలు నేర్పిస్తుంది. ఆ నైపుణ్యాలతో వాళ్ళు స్వయం ఉపాధి వైపు వెళ్ళొచ్చు, లేదా రకరకాల సంస్థల ఉద్యోగాలకు వెళ్ళొచ్చు.
Okay
ఇది ఒక ముఖ్యమైన అంశంగా అయితే మేము చదువుతో పాటు సంపాదించుకో అంటే Degree చేరుతావు, వెంటనే నీకు ఒక సంపాదన, ఎర్న్ వైల్ లర్న్. ఇది రీటైలర్స్ అసోసియేషన్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ కేంద్రం సెంటర్, దాంతో మేము ఒక ఒప్పందం చేసుకున్నాం, stipend based education.
okay
So Ambedkar open యూనివర్సిటీలో విద్యార్థిగా ఉంటే చాలు, వాళ్ళు మా వెబ్సైట్లో దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ లింక్ ఉంది గూగుల్, అందులో రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళని విడతల వారీగా మొన్న మధ్య దాదాపు 700 మంది రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళందరినీ పిలిచి స్క్రీన్ చేసి దాదాపు ఒక 100 ఆర్గనైజేషన్స్, మన అపోలో ఫార్మసీసు, పై ఇట్లాంటి రకరకాల సంస్థలు, 100 సంస్థలతోటి వాళ్ళ రాశి రిటైలర్స్ అసోసియేషన్ ఉంది. It works under the directions of the central government, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తుంటుంది. సో వాళ్ళు విద్యార్థులతో మాట్లాడి, రిజిస్టర్ చేసుకున్న విద్యార్థులను పిలిపించి మాట్లాడి వాళ్ళ ఆసక్తి, వాళ్ళకున్న నైపుణ్యాల ఆధారంగా మార్కెటింగు, సేల్స్, లేదా ఇంకో చోట స్టోర్సు, ఇటువంటి చోట ప్లేస్ చేస్తారు.
Okay.
వాళ్ళకి 17 నుంచి 27, 18 నుంచి 27 సంవత్సరాల మధ్య వయస్కులు అందరూ అర్హులు దానికి.
ఓకే.
నో లిమిట్, 10,000 మంది అయినా సరే ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
ఓకే.
ఓన్లీ హైదరాబాద్ కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ సంస్థలు ఉన్నాయి, ఆ షాప్స్ ఉన్నాయి. అక్కడ ఆ విద్యార్థులు ఉంటే 7,000 నుంచి 20,000 రూపాయలు నెలకి స్టైఫండ్ వస్తుంది. వారంలో 5 రోజులు 6 రోజులు అక్కడ పనిచేసి ఆదివారం రోజు ఓపెన్ యూనివర్సిటీ క్లాసులకు రావచ్చు. దీనివల్ల ఎన్ని లాభాలు, ఎన్ని అవకాశాలు అని అంటే విద్యార్థికి ఒక ఆత్మ సంతృప్తి, ఆత్మ గౌరవం, ఒక మనం సాధికారిత అంటాం కదా, అతను తన చేతిలో డబ్బు ఉంటుంది, తల్లిదండ్రుల మీద డిపెండ్ కాకుండా Degree మొదటి సంవత్సరం నుంచే తల్లిదండ్రులకే కొంత ఆసరాగా ఉండొచ్చు.